ఆత్మీయ పాఠం ఏంటంటే, యోనా గారు ఒక దైవభక్తుడు అయ్యుండి దేవుని మాటను ధిక్కరించి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన పోనీ ఏమన్నా దేవుని వదిలేశాడండి? దేవుని వదిలేశాడు, వదిలేసి వెళ్ళిపోతున్నాడని చెప్పారా? లేదండి, దేవుని విడిచిపెట్టలేదు, దేవునికి దూరం అవ్వలేదు, ఈ దేవుడు వద్దు వేరే దేవుడు కావాలని వెళ్ళిపోలేదు ఆయన. కానీ ఇదే దేవుళ్ళో జీవిస్తూ కూడా ఆయన ఏం చేస్తున్నాడండి, వేరే ప్రాంతానికి, దేవుడు వెళ్ళమన్న ప్రాంతానికి కాకుండా ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. మనము అసలు దేవుని దగ్గర నుంచి మన మార్గాలు మార్చుకుంటే దేవుని కనబడకుండా ఉంటామండి. అయితే ఇక్కడ ఈయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నాడు. మనం కూడా చాలాసార్లు దేవుణ్ణే అనుసరిస్తాం, దేవునిలోనే జీవిస్తాం, దేవుని ప్రియ బిడ్డలుగా ఉంటాం. కానీ మన మార్గాలు ఏమవుతాయండి? తప్పుతా ఉంటాయి. నిరభ్యంతరంగా మన మార్గాల్ని మార్చుకుంటాం మనం. అలా అని దేవుని విడిచిపెడతామా? దేవుని విడిచిపెట్టాం.